మోడీ బీజేపీ ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై దేశవ్యాప్తంగా చరిత్రలోనే అతిపెద్ద రాజకీయ కుట్ర చేస్తున్నారని మాల మహానాడు అండ్ రాక్ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ ఆరోపించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ వర్గీకరణ మాలలకు నష్టం కలిగించే వర్గీకరణ వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అసలు ఈ ఎస్సీ వర్గీకరణను శాంపుల్గా పంజాబ్, హర్యానాలో మొట్టమొదటగా ఈ దేశంలో చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమేనని, బీజం కాంగ్రెస్ పార్టీ వేస్తే దీన్ని దేశం మొత్తం ప్రధాని నరేంద్ర మోడీ చేశారని ఆయన మండిపడ్డారు. నిజానికి ఎస్సీ వర్గీకరణ వల్ల వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతుందని, వందలో నలుగురికి వచ్చే ఈ ఫలాలను మోడీ దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్న పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలను ఎలా పంచుతారని ఆయన ప్రశ్నించారు.
ఇదిగా మొన్నటి వరకు ఎస్సీ వర్గీకరణ అనేది ఓన్లీ తెలుగు రాష్ట్రాల వరకే పరిమితమై ఉండేది మిత్రులారా. మోడీ గారు వచ్చిన తర్వాత ఇది దేశం మొత్తం మీద చేయమని చెప్పేసి supreme court, honourable supreme court judgement ఇచ్చినటువంటి నేపథ్యంలో మరి మన తెలుగు రాష్ట్రాల్లో మాల మహానాడు అంటే తెలుస్తుంది, కర్ణాటక మరి అలాగే తమిళనాడు మిగతా స్టేట్స్ నార్త్ ఇండియన్ స్టేట్స్కి పోతే తెలియదు కాబట్టి దీన్ని రాక్స్ అని పేరు పెట్టడం జరిగింది మిత్రులారా. It is rechristened as ROCS, Roar against categorization conspiracy of S Cs and S Ts of India, కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన.
మాట్లాడాక ప్రశ్నలు మాట్లాడాక ప్రశ్నలు వేయాలి తప్ప.
అదే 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 ఓకే
మీరు పాయింట్స్ వచ్చేయండి సార్, పాయింట్ స్టార్ట్ చేయండి సార్.
ఓకే ఓకేనా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ పేరుతో మాల సామాజిక వర్గంపై కుట్ర చేస్తూ ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మనమంతా అప్రమత్తమై శాంతియుతంగా ఈ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కుట్రకు వ్యతిరేకంగా శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేయకపోతే మిత్రులారా, మాల సోదరులారా, అనగనగా తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మాల సామాజిక వర్గం ఉండేది, అది అంతరించిపోయిందని చెప్పేసి తెలుగు రాష్ట్రాల్లో మరి మనం చదువుకునే పరిస్థితి వస్తుంది మిత్రులారా. ఈ ఎస్సీ వర్గీకరణ అనేది దేశం దేశం మొత్తానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ మిత్రులారా, ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు. మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులందరూ కూడా గమనించాలి మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనకు పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే మిత్రులారా. Just it is a left over rice, just it is a spit rice, nothing but peanuts. మనకిచ్చేది ఎంగిలి మెతుకులు మాత్రమే మిత్రులారా. ఈ దేశంలో ఎస్సీ లిస్టులో పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు ఉన్నాయి. మోడీ, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కలిసి సామాజిక న్యాయం పేరుతో, equal justice, equitable distribution and justice పేరుతో మిత్రులారా మనకి ఎస్సీ రిజర్వేషన్ వల్ల వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. అందుకనే ఈనాటికి ఎస్సీలు కులం ఏదైనప్పటికీ కూడా వందలో తొంభై ఆరు పర్సెంట్ ఎస్సీలు ఈనాటికి కూడా బాటం లెవెల్లో పేదరికంలో ఉండిపోయారు మిత్రులారా. ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో అపూర్వ సహోదరులు, గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా. అలాగే వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట మిత్రులారా. ఇది సాధ్యమేనా? అయితే ఎస్సీ వర్గీకరణ రిజర్వ్ ఈ ఎంగిలి మెతుకుల్లో మనకు పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లో మరి సమన్యాయం పేరుతో వర్గీకరణ అంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డిని నేను కోరేది ఒకటే, మీ క్యాబినెట్ మంత్రి పదవిలో వర్గీకరణ అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి భూముల విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? High court, supreme court judges విషయంలో వర్గీకరణ అక్కర్లేదా? మేము ఎర్రి పప్పగాళ్ళం కాబట్టి మాకు పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనైనా సమన్యాయం, మిగతా అట్లా అవసరం లేదని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. बार बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, ఒక్క తెలుగు రాష్ట్రంలో ఎస్సీలకు సంబంధించినటువంటి అంశం కాదు మిత్రులారా. దేశంలో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం మోడీ గారు చేపట్టారు. కాబట్టి అన్బాను తమిళ సహో తమిళ సహోదరి సహోదరంగళే, ఎండ ప్రియపట్ట మలయాళీ సహోదరన్మారే, నన్న ఆత్మీయ కన్నడ స్నేహితురే, ప్రియ గుజరాతీ మిత్రో, అన్ని భాషల్లో కూడా ఒక సంవత్సరం నుంచి ఈ ఎస్సీ వర్గీకరణ పేరుతో దళిత జాతిపై జరుగుతున్నటువంటి కుట్రను మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మనమంతా శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలి, లేకపోతే వీళ్ళు మనల్ని బతకనివ్వరు మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో మనల్ని అందరినీ కొట్టుకు చచ్చే విధంగా తయారు చేసి ఈ దేశాన్ని ఈ రాజకీయ పార్టీలు దోచుకు తినేటటువంటి కార్యక్రమం చేపట్టినాయి. కాబట్టి మనమంతా ఎవరిని కొట్టద్దు మిత్రులారా, వైలెన్స్ అక్కర్లేదు, శాంతియుత ప్రజాస్వామ్యయుత నిరంతర పోరాటానికి సిద్ధం కావాలి మిత్రులారా. లేకపోతే దళితులందరినీ కూడా ఈ దేశంలో తొక్కేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి అలాగే ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకుంది ఒకటే మిత్రులారా, మొన్న ఈ దేశంలో రామాలయం రామ జన్మభూమి పేరుతో ఈ దేశ రాజకీయాల్ని ఆక్యుపై చేసి శాసిస్తున్నటువంటి బీజేపీ మిత్రులారా, రామాలయం కట్టించిన తర్వాత మొన్న జరిగినటువంటి అయోధ్య ఎన్నికల్లో మరి బీజేపీ అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానంలో, జనరల్ ఎంపీ స్థానంలో నా మధుర నా కాశీ అబ్ కీ బార్ అవధేశ్ పాసి ఒక జనరల్ ఎంపీ స్థానంలో ఎస్సీ కులానికి చెందినటువంటి పాసి కులస్తులైనటువంటి వ్యక్తి చేతిలో బీజేపీ ఓడిపోయింది మిత్రులారా. అలాగే అయోధ్య డివిజన్లో ఉన్నటువంటి ఐదు ఎంపీ స్థానాల్లోని కూడా బీజేపీ ఓడిపోయి ఓడిపోయింది మిత్రులారా. నా నాగవల్లి నాను ఉన్నాయి విడమాటే நீங்கள் ఎందరు కానిచ్చుటుండు మోడీ గారికి పెచ్చెక్కిపోయింది మిత్రులారా. చంద్రముఖిగా మారిపోయారు. మీరు నన్నే ఓడిస్తారా, నేనేంటో చూపిస్తానని ఎప్పుడో పంజాబ్ ప్రభుత్వం రెండు వేల పదకొండులో వేసినటువంటి కేసును బయటికి తీసుకొచ్చి ఈ ఎస్సీ వర్గీకరణ చేయించడం జరిగింది మిత్రులారా. ఇది పూర్తిగా అసంబద్ధం. ఇకనైనా సరే ఎస్సీ ఆరక్షణ వర్గీకరణ భారత్ के इतिहास में दलित एकता पर सबसे बड़ा राष्ट्रव्यापी राजनीतिक षड्यंत्र है भाई और बहनों, इसे रद्द किया जाना है। सभी को इस पर हमें सभी को मिलकर लगातार लगातार लड़ाई करनी चाहिए। सभी को मिलकर लगातार लड़ाई करनी चाहिए भाई और बहनों।
మీరందరూ కూడా గుర్తించుకోవాలి మిత్రులారా. దళిత జాతిని తొక్కేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి దీనిపై మనం అంతా పోరాటం చేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా దేశంలో ఉన్నటువంటి అన్ని భాషల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.